స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా chandrababu గారు అయితే ఒక లక్ష్యాన్ని అయితే నిన్న నిర్ణయించడం జరిగింది. 2026 జూన్ నాటికి ప్లాస్టిక్ ఫ్రీ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చాలి అనేది తమ లక్ష్యమని, దానికి అనుగుణంగా నాయకులు కానీ అధికారులు కానీ పనిచేయాలని చెప్పారు. అదే సందర్భంగా ప్రజలు కూడా ఆ ప్రభుత్వానికి సహకరించాలని చెప్పి ఒక పిలుపునైతే ఇవ్వడం జరిగింది. అలాగే 2026 జనవరి 26 నాటికి రాష్ట్రంలో ఎక్కడా కూడా చెత్త కనిపించొద్దు అనేది chandrababu గారు పెట్టినటువంటి టార్గెట్. రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని చెప్పి నిన్న వివరించడమే జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ప్లాస్టిక్ భూతం అనేది మనందరికీ తెలుసు. ఈరోజు మనం నిత్యం లెగిస్తే ఆ ప్లాస్టిక్తోనే గడపాల్సిన పరిస్థితి. కానీ దానివల్ల ఎంత హాని జరుగుతుందనేది మనందరికీ తెలిసినా కానీ దాన్ని వదలలేని పరిస్థితి. సో దాన్ని పూర్తిగా ప్లాస్టిక్ని నిషేధించడం వల్ల ఇది భావితరాలకు మనం ఇచ్చే ఒక గిఫ్ట్ లాంటిది. భవిష్యత్తులో ప్లాస్టిక్ అనేది పెనుభూతంగా మారబోతుంది. కాబట్టి అలాంటి ప్లాస్టిక్ని మనం తరిమి కొట్టాలని చెప్పారు. ఇప్పటికే జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ నిర్వహిస్తున్నటువంటి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్కి పరిశుభ్రతకు సంబంధించి అనేక అవార్డులు వచ్చాయి. గతంలో తిరుపతి కావచ్చు, విశాఖ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ర్యాంకింగ్స్లో కూడా ఆ స్థానం సంపాదించినటువంటి పరిస్థితి, టాప్ 10లో కూడా స్థానం సంపాదించినటువంటి పరిస్థితి. సో కేవలం 1-2 నగరాలే కాదు, రాష్ట్రం మొత్తం కూడా ప్లాస్టిక్ ఫ్రీగా మార్చాలని చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర సచివాలయాన్ని ప్లాస్టిక్ ఫ్రీగా మార్చారు. ఎక్కడా కూడా రాష్ట్ర సచివాలయంలో ప్లాస్టిక్ వాడటం లేదు. ప్లాస్టిక్కి సంబంధించి ఎటువంటి పదార్థాలు కావచ్చు, ఐటమ్స్ కావచ్చు, ఎక్కడా కూడా కనపడట్లేదు. సో అదే విధానాన్ని ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. దానికి 6 నెలల సమయం, 2026 జూన్ అయితే టార్గెట్ పెట్టుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి దిగిపోయే సమయానికి దాదాపుగా లక్షల టన్నుల్లో చెత్త పేరుకుపోయింది. వాస్తవానికి గతంలో chandrababu గారు 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్న సమయంలో సంపద సృష్టి కేంద్రాలు మీ అందరికీ ఐడియా ఉంటాయి, మీ ప్రాంతాల్లో కూడా పెట్టే ఉండి ఉంటారు. సో ప్రతి మండలానికి యావరేజ్ ఒకటి పెట్టారు. ఏదైతే ఇళ్లలో నుంచి సేకరించినటువంటి చెత్త ఉంటుందో తడి చెత్తని పొడి చెత్తను వేరు చేసి దాని నుంచి ఆ వర్మీ కాంపోస్ట్ లాగా తయారు చేసి తిరిగి దాన్ని రైతులకు ఇచ్చేవాళ్ళు. సో అలాంటి వ్యవస్థ ఉండేది. కాబట్టి ఏమయ్యేది, చెత్త మొత్తాన్ని కూడా ఆ రూపంలో మార్చేసేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ చెత్త ఏదైతే సంపద కేంద్రాలు ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేయడంతో చెత్త ఎక్కడికక్కడ డంప్ యార్డుల్లో పేరుకుపోయింది. ఆ చెత్తను కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా క్లియర్ చేస్తుంది. గతంలో దీనికి చైర్మన్ గా ఉన్నటువంటి పట్టాభి గారు కూడా చెప్పారు, రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో మిగిలిపోయినటువంటి చెత్తను క్లియర్ చేయడానికే బోడంత సమయం పడుతుందని చెప్పి గతంలో పట్టాభి గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు chandrababu గారు కూడా నిన్న ఆ విషయాన్ని అయితే గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డి వారసత్వంగా ఇచ్చింది ఏమైనా ఉందంటే ఆ చెత్త ఒకటే, క్లియర్ చేయకుండా వదిలేసిన చెత్త. కానీ chandrababu గారు ఒక టార్గెట్ పెట్టారు, దీనికి అనుగుణంగా అధికారులు కూడా పనిచేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నిన్న ఏదైతే చెత్తను సేకరించే ఈ ఆటోలు, రిక్షాలు ఏవి ఉంటాయో వాటిని కూడా chandrababu గారు అయితే ప్రారంభించారు. మనం దాన్ని ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. 2026 జూన్ నాటికి ప్లాస్టిక్ ఫ్రీ ఏపీ, జనవరి 26 నాటికి రోడ్డుపై చెత్త కనిపించకూడదు సీఎం. స్వచ్ఛాంధ్రతోనే స్వర్ణాంధ్ర సాధన సాధ్యం, అభివృద్ధి యజ్ఞం భగ్నానికి రాక్షసుల యత్నం, మెగా డిఎస్ నుంచి కానిస్టేబుల్ పోస్టుల దాకా కేసులు, అయినా ఆ రాక్షసులు నన్ను అడ్డుకోలేరు, పేదలకు మెరుగైన వైద్యమే పీపీపీ లక్ష్యం, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రజావేదికలో సీఎం. అదే సందర్భంలో ఎవరైతే కార్మికులు ఉంటారో, ఆ చెత్తను సేకరించే కార్మికులు ఉంటారో వాళ్ళతో పాటు chandrababu గారు కూడా కలిసి మాట్లాడుతూ, అంటే ఏ రకంగా సేకరిస్తారు, సేకరించిన దాన్ని ఏం చేస్తారు, ఇళ్ల నుంచి ఎంతమంది చెత్తను ఇస్తున్నారు, ఎంతమంది ఇవ్వటం లేదు, ఇలాంటి అనేక వివరాలను అయితే chandrababu గారు స్వయంగా ఆయనే అడిగి తెలుసుకున్నారు. దానికి సంబంధించిన ఫోటోని ఇక్కడ మనం చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ను 2026 జూన్ నాటికి ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి chandrababu తెలిపారు. శనివారం అనకాపల్లి జిల్లా కసింకోట మండలం తాళపాలెం పంచాయతీ పరిధిలోని బంగారయ్యపేట గ్రామంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించిన ప్రజావేదికలో ఆయన పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాలను ప్లాస్టిక్ రహితంగా చేయటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్ర సచివాలయంలో ప్లాస్టిక్ను నివారించాం. ఇప్పటికే 21 విభాగాల్లో 69 రాష్ట్ర అవార్డులు, 1257 జిల్లా స్థాయి అవార్డులు వచ్చాయని వివరించారు. గత ప్రభుత్వం 86 లక్షల టన్నుల చెత్తను వారసత్వంగా ఇచ్చిందని, 2026 జనవరి 26 నాటికి రోడ్డుపై చెత్త అనేది కనిపించకూడదని లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పి చెప్పడం జరిగింది. సో వైసీపీ హయాంలో దాదాపుగా 86 లక్షల టన్నుల చెత్తనైతే వదిలేశారు. నేను ఇందాక అదే చెప్పా, సాధారణంగా చెత్త మొత్తాన్ని ఏదో ఒక రూపంలో తరలించి దాన్ని ఏదో దానికి వాడాలి. చాలా చోట్ల ఏంటంటే చెత్తని తగలబెట్టేస్తుంటారు ఎప్పటికప్పుడు. కానీ అలా వాడకపోవటం వల్ల ఎక్కడికక్కడ డంపు యార్డుల్లాగా పేరుకుపోవటం వల్ల ఆ మొత్తం తొలగించడం కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అతిపెద్ద భారంగా మారింది. ఏది ఏమైనా సరిగ్గా ఇవాళ నుంచి నెల రోజుల్లో, అంటే సంక్రాంతి అయ్యే నాటికి జనవరి 26 నాటికి మొదట రాష్ట్రంలో ఎక్కడా చెత్త కనిపించకూడదు. అంటే బహిరంగ ప్రదేశాల్లో, రోడ్ల మీద కానీ, బహిరంగ ప్రదేశాల్లో కానీ, ప్రభుత్వ స్థలాల్లో కానీ ఎక్కడా కూడా చెత్త కనిపించకూడదు. అది మొదటి లక్ష్యం. అలాగే 6 నెలల్లో ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా, అంటే పూర్తిగా ప్లాస్టిక్ వాడకాన్ని మానేసి దాని ప్లేస్లో ఆల్టర్నేట్గా కాగితంతో కావచ్చు, లేదా కొబ్బరి వంటి పీచు వాటితో తయారు చేసినవి కావచ్చు, వాటిని మాత్రమే వాడాలి. దానికి ప్రత్యామ్నాయాలను కూడా ఆ ప్రభుత్వం అయితే అందుబాటులోకి అయితే తీసుకొస్తుంది. ఇప్పటికే ప్లాస్టిక్లో కూడా ఒక టైప్ ఆఫ్ ప్లాస్టిక్ని మాత్రమే వాడటానికి అనుమతిస్తున్నారు, దాన్ని దాటితే ఇది చేస్తున్నారు. ఒక దశలో chandrababu గారు ఉన్న సమయంలో షాప్స్ మీద రైడ్ చేయటం కావచ్చు, లేదా ఇతర ప్రాంతాల దగ్గర రైడ్ చేయటం కావచ్చు, ఈ కవర్లు ఎవరైనా అమ్మితే వాళ్ళకి జరిమానా విధించడం, హెచ్చరించడం లాంటివి ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇది పూర్తిగా మరుగున పడింది. మళ్ళీ ఇప్పుడు chandrababu గారు వచ్చిన తర్వాత దానికైతే పదును పెట్టారు. దీనికి సంబంధించి మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇక్కడ పరిసరాల పరిశుభ్రతే కాకుండా ప్రజల ఆలోచన కూడా స్వచ్ఛంగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఇది బలవంతపు కార్యక్రమం కాదు, భావితరాలకు ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని అందించడం కోసం తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ప్రస్తుతం 25 ప్రాంతాలలో స్వచ్ఛ రథాలు పనిచేస్తున్నాయి. వాటి ద్వారా పొడి చెత్త, తడి చెత్తను వేరు చేసి స్వీకరిస్తున్నారు. వాటి సంఖ్యను త్వరలోనే 100కు పెంచుతాం. పట్టణ ప్రాంతాల్లో 5 లక్షల ఇళ్లలో హోమ్ కాంపోస్ట్ తయారు అంటే ఏదైతే ఇళ్లలో వచ్చే వ్యర్థాలు ఉన్నాయో ఆ వ్యర్థాలతో ప్రతి ఇంట్లోనూ ఒక హోమ్ కాంపోస్ట్ తయారు చేయాలనేది chandrababu గారి విధానం. ఇది గతంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడే ఉమ్మడాంధ్ర మొన్న గతంలో ఆయన 2014 18, 19 సీఎంగా ఉన్న సమయంలోనే ఆ కార్యక్రమానికి తెరదీశారు. సో 5 లక్షల ఇళ్లలో అంటే పట్టణాల్లో 5 లక్షల ఇళ్లలో దాన్ని ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు 3.91 లక్షల ఇళ్లలో అంటే దాదాపుగా 4 లక్షల ఇళ్లలో ఆల్రెడీ జరుగుతుంది. ఇంకొక లక్ష ఇళ్లలో అదనంగా ఏర్పాటు చేయాలి. అదే సమయంలో గ్రామీణ ప్రాంతాలలో 10 లక్షల ఇళ్లలో ఈ హోమ్ కాంపోస్టు రెడీ చేయడానికి ప్రజల్ని సిద్ధం చేయాలనేది ఆయన ఆశయం. సో దీనికి అనుగుణంగా ప్రజలు కూడా పనిచేయాలని చెప్పారు. వచ్చే ఏడాది 26 నాటికి, మార్చి 26 నాటికి ఈ లక్ష్యం ఏదైతే పట్టణాల్లో 5 లక్షల ఇళ్లలోనూ గ్రామీణ ప్రాంతాల్లో 10 లక్షల ఇళ్లలోనూ హోమ్ కాంపోస్ట్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుందో దానికి డెడ్ లైన్ వచ్చేసి మార్చి 26 నాటికి chandrababu గారు అయితే పెట్టడం జరిగింది. అంటే దాదాపుగా 3 నెలల్లో దాన్ని అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి చెప్పారు. అలాగే స్వచ్ఛ రథాల ప్రారంభం, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ రథాలను chandrababu గారు జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం స్వచ్ఛ మిషన్ 2.0 అభివృద్ధి పనుల్లో భాగంగా 68 కోట్లతో చేపట్టే ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణ యూనిట్లు, శుద్ధ ప్లాంట్ల నిర్మాణానికి సీఎం శంకుస్థాపన చేశారు. అదేవిధంగా గ్రీన్ అంబాసిడర్స్ ను chandrababu సత్కరించారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలానికి చెందిన శానిటేషన్ వర్కర్ హరికృష్ణను, అనకాపల్లి మండలం మార్టూరు గ్రామానికి చెందిన వీరరమణ, చోడవరం మండలం చౌడవాడ గ్రామానికి చెందిన అప్పారావులను chandrababu గారు అయితే అంటే ఎవరైతే ఇందులో శానిటరీ వర్క్ చేస్తున్నారో వారిని chandrababu గారు అయితే గౌరవించడం జరిగింది. సంపద కేంద్రం పరిశీలన, అలాగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా తాళ్లపాలెంలోని సంపద పరిశీలన కేంద్రాన్ని తడి చెత్త, పొడి చెత్త నిర్వహణ, ఎరువు తయారీపై పారిశుద్ధ్య కార్మికులను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో చెత్త సేకరణను స్వయంగా ఆయనే పరిశీలించారు. స్థానిక రైతులతో కూడా మాట్లాడారు. అందులో ఒక రైతు మాట్లాడుతూ దాదాపు నాకు ఒక 10 ఎకరాల పొలం అయితే ఉంది, అందులో కూరగాయలతో పాటు కొంత వరి, కొంత చెరుకు కూడా పండిస్తున్నాను. ఈ 10 ఎకరాలకు పండించే పంటకు ఈ సంపద కేంద్రం నుంచి తీసుకెళ్ళినటువంటి కాంపోస్ట్నే నేను ఎరువుగా కూడా వాడుతున్నానని చెప్పి చెప్పడంతో రైతులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. సంపద కేంద్రం నుంచి వచ్చేదాన్ని భూమిలో వాడటం వల్ల, అంటే మందులు వాడకుండా ఇలాంటివి వాడటం వల్ల ఆరోగ్యకరంగా కూడా ఉంటారని చెప్పి నిన్న chandrababu గారు అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా దేశంలోనే ఏపీని ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా మార్చడం కోసం chandrababu గారు 6 నెలల ఆ డెడ్ లైన్ అయితే పెట్టారు. దీనికి అనుగుణంగా అధికారులు విధి విధానాలు కూడా ఇప్పుడు రూపొందిస్తున్నారు.